మన స్మార్ట్ ఫోన్ యొక్క రక్షణ కొరకు ఇలాగ లెదర్ కవర్ కొన్నప్పుడు ఇక్కడ ఛార్జింగ్ పిన్ దగ్గర రౌండ్గా సరిపోదన్నట్టు, ఈ యొక్క ఛార్జర్ పిన్నుకు సంబంధించి హైట్ మందం సరిపోదన్నట్టు ఈ వైట్ దగ్గర దానికి సంబంధించి ఇలాగా పిన్నీస్ ఒకటి తీసుకొని అలా రౌండ్గా హోల్స్ రౌండ్గా చేసేస్తే ఒక లెవెల్లో పెట్టేసి అంతవరకు కట్ అయిపోద్ది అన్నట్టు. అప్పుడు ఛార్జింగ్ పిన్ను ఛార్జింగ్ ఎక్కుతుంది అన్నట్టు. ఫోన్ నుంచి లెదర్ కేసు ఇలా తీసిన తర్వాతనే ఇలాగా పిన్నీస్ తోటి ఆధార్కి ఇదరికి హోల్స్ చేస్తే అంతవరకు మెత్తబడిపోద్ది రౌండ్గా. తర్వాత ఛార్జింగ్ ఎక్కడానికి అవకాశంగా ఉంటుంది. ఇలాగ రౌండ్గా హోల్స్ చేయాల, అంచులు అంచు నమ్మిడిగా. ఇంకా అక్కడ మెత్తబడిపోయి మధ్యలో సింపేయటం తెగిపోతుంది. తదుపరి తదుపరి బ్లేడ్ పెట్టి ఇలాగ రౌండ్గా చేస్తే స్క్వేర్ టైపు బాగా నీట్గా వస్తుంది అన్నట్టు బ్లేడ్ తోటి. ఇలాగ ఛార్జింగ్ సంబంధించినటువంటి ఈ మందపాటి గడ్డ కూడా లోపల దాకా ఇలాగ వెళ్తుంది, ఇలాగ ఛార్జింగ్ ఎక్కుతుంది అన్నట్టు.